అందరికీ welcome back అండి. సో ఇవాళ వీడియోలో వచ్చేసి మనం FINACLE transactions అనేది ఏ విధంగా చేయాలి, సో FINACLE transaction చేసిన తర్వాత మనం IT two point Ola ఆ అమౌంట్ని ఏ విధంగా అడ్జస్ట్ చేయాలనేది వీడియో ద్వారా చూద్దాం. సో గతంలో అయితే మనం పాయింట్ ఆఫ్ సేల్ నుంచి FINACLE login అయ్యేవాళ్ళం. సో FINACLE net figure వచ్చేసి మనకు పాయింట్ ఆఫ్ సేల్లో రిఫ్లెక్ట్ అయ్యేది, ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళం. బట్ ఇక్కడ వచ్చేసి మనకు IT two point Ola ఫినాకిల్లో login అవ్వడానికి ఎటువంటి లింక్ అయితే ఉండదండి. మనం జనరల్గా బయట నుంచి ఇంతకుముందు బయట నుంచి చేస్తే డైరెక్ట్ ఎక్స్ప్లోరర్ నుంచో మన ఎడ్జ్ నుంచో చేస్తే కనుక ఏ విధంగా చేసేవాళ్ళమో ఆ విధంగానే సేమ్ ఇప్పుడు కూడా బయట నుంచే లాగిన్ అవ్వాలి, బయట నుంచే ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో డైరెక్ట్గా ఇక్కడ ఫినాకిల్లో చేసినటువంటి ఫిగర్ అనేది డైరెక్ట్గా మనకు IT two point Ola software ఏపీటీలో మనకు రిఫ్లెక్ట్ అవ్వదు. సో దీనికి మనం ఏం చేయాలి, జనరల్గా బయట నుంచి లాగిన్ అయిన తర్వాత ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు మనకు గతంలో ఒకప్పుడు మనం వాల్ట్ నుంచి టెల్లర్కి, టెల్లర్ నుంచి వాల్ట్కి ఏ విధంగా క్యాష్ ట్రాన్స్ఫర్ చేసుకొని జీరో చేసుకొని ఈఓడి పెట్టేవాళ్ళమో సేమ్ అదే విధంగానే ప్రాసెస్ కూడా సేమ్ అండి. సేమ్ ఫినాకిల్లో కూడా ఇప్పుడు అదే ప్రాసెస్నే ఫాలో అవ్వాలి. ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత ఒకవేళ మనకు క్యాష్ అవసరమైనా, ఒకవేళ క్యాష్ మనం జీరో చేసుకోవాలన్నా vault to teller, teller to vault అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, సాయంత్రానికి మనం FINACLE transactions complete అయిన తర్వాత long book consolidation, long book report అనేది మనం జనరేట్ చేస్తాం ఫ్రెండ్స్. సో జనరల్గా మనం ఒకటే గుర్తుపెట్టుకుని మీరందరూ కూడా మనం ఏవైతే ఓచర్లు కలెక్ట్ చేసి ఉంటామో వాటన్నిటికి కూడా ఒక లాంగ్ బుక్ డీటెయిల్ రిపోర్ట్లో మనం చూసుకున్నట్టయితే క్యాష్ ఫిగర్స్ ఏంటివి, తర్వాత ట్రాన్స్ఫర్స్ ఏంటివి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. మనం only receipt side cash count చేసుకోండి, తర్వాత పేమెంట్ సైడ్ క్యాష్ని కౌంట్ చేసుకోండి. అక్కడ చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే మనకు ఒక నెట్ ఫిగర్ అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకేనా? ఒక నెట్ ఫిగర్ అనేది అంటే రిసిప్ట్స్లో ఉన్నామా లేదా పేమెంట్స్లో ఉన్నామా, అంటే పేమెంట్స్ ఎక్కువ ఉన్నాయా లేదా డిపాజిట్ ఎక్కువ ఉందా అనేది అక్కడ మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి నేను ఈరోజు యాభై వేలు డిపాజిట్ తీసుకున్నాను, ముప్పై వేలు విత్డ్రా చేసుకున్నాను. సో అక్కడ వచ్చేసి యాభై వేలు నుంచి ముప్పై వేలు అవుతుంది, నెట్ డిపాజిట్లో ఉంటుంది. అంటే రిసిప్ట్ సైడ్ మనం ఉన్నాం, అంటే రిసిప్ట్ అంటే డిపాజిట్ అనేది ఎక్కువ ఉంది. సో ట్వంటీ థౌసండ్ బ్యాలెన్స్ ఉంది కాబట్టి అదే ట్వంటీ థౌసండ్ మనం వచ్చేసి బుకింగ్ సొల్యూషన్స్లో అడ్జస్ట్మెంట్లో వ్యాలెట్ అడ్జస్ట్మెంట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. బట్ అయితే అందరికీ ఒక విషయం చెప్తున్నాను, FINACLE రిపోర్ట్స్ తీసిన తర్వాత మీరు ఒక క్యాష్ ఫిగర్స్ రిసిప్ట్స్ ఏంది, క్యాష్ ఫిగర్స్ పేమెంట్స్ ఏందని ఒక నెట్ ఫిగర్ అయితే ఒక రఫ్ పేపర్లో రాసి పెట్టుకోండి. సో ఇదే అమౌంట్ మనం ట్రెజరీలో సిబిఎస్ డేటా ఫెచ్ చేసిన తర్వాత, అది ఇప్పుడు మీకు చూపిస్తానండి సిబిఎస్ డేటా ఎలా ఫెచ్ చేయాలనేది. సిబిఎస్ డేటా ఫెచ్ చేసిన తర్వాత మనకు అక్కడ వచ్చేసి ఫిగర్ అనేది receipt side receipt side amount ఎంత, పేమెంట్ సైడ్ అమౌంట్ ఎంత అనేది మనకు ఖచ్చితంగా చూపిస్తుంది. అక్కడ చూపించిన తర్వాత మీరు అక్కడ difference, what is the difference అనేది నోట్ చేసుకున్నట్టయితే ఆ డిఫరెన్స్ మనం ఇక్కడ చూసుకున్నటువంటి డిఫరెన్స్ సేమ్ ఉందా లేదా చూసుకోండి. జస్ట్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే చాలా చోట్ల కూడా ఈ మిస్ మ్యాచ్ అనేది చాలామంది ఫేస్ చేస్తున్నారు. అంటే అమౌంట్ సరిగ్గా టాలీ చేసుకోకనో బట్ ఇంకేమైనా కారణాల వల్ల ఉండొచ్చేమో, బట్ ఆ అమౌంట్ అనేది మన వ్యాలెట్ అడ్జస్ట్మెంట్లో రిసిప్ట్స్ పేమెంట్ సైడ్ సరిగ్గా చేయక దాన్ని అకౌంట్ అనేది టీసీబీ డిటిఆర్లో టాలీ కాక చాలా చోట్ల కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మన వ్యాలెట్ అడ్జస్ట్మెంట్లో అమౌంట్ కొట్టే ముందు ఒకసారి టీసీబీలో, I mean TCB కాదు, ట్రెజరీలో డేటా సిబిఎస్ డేటా ఫెచ్ చేసిన తర్వాత మనకు అక్కడ రిసిప్ట్స్ పేమెంట్ అనేది చూపించిన తర్వాత అక్కడ మీరు డిఫరెన్స్ ఏంటనేది నోట్ చేసుకుంటే ఇక్కడ మనకు వచ్చినటువంటి రిసిప్ట్స్ పేమెంట్స్ డిఫరెన్స్ ఎంత, సిబిఎస్ డేటా ట్రెజరీలో ఫెచ్ అయిన తర్వాత అక్కడ డిఫరెన్స్ ఎంత అని చూసుకొని ఆ డిఫరెన్స్ క్రాస్ చెక్ చేసుకుని టాలీ అయిన తర్వాతనే వ్యాలెట్ అడ్జస్ట్మెంట్లో ఎంటర్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, మీకు సిబిఎస్ డేటా ఫెచ్ ఎలా చేయాలి, తర్వాత బుకింగ్ సొల్యూషన్స్లో ఆ వ్యాలెట్ అడ్జస్ట్మెంట్ ఏ విధంగా చేయాలి ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వచ్చేసి IT two point Ola login అయ్యాం ఫ్రెండ్స్ ఏపీటీ యాప్లో. సో ఇక్కడ చూడండి, అదర్స్లో వచ్చేసి మనం ట్రెజరీ తీసుకుంటున్నాను. సో ట్రెజరీ క్లిక్ చేసిన తర్వాత ట్రెజరీ కార్డ్స్లో వచ్చేసి మనకు సబ్ కార్డ్స్ అనేవి ఈ విధంగా డిస్ప్లే అవుతాయి కదా. ఇక్కడ వచ్చేసి చూడండి, టూల్స్ క్లిక్ చేశాను ఫ్రెండ్స్. టూల్స్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సిబిఎస్ డేటా ఫెచ్ అనేది సిబిఎస్ డేటా అనేది ఫెచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఆప్షన్ వస్తుంది, సిబిఎస్ ఇంటిగ్రేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ డేటా అనేది ఆటోమేటిక్గా డిఫాల్ట్గా కనపడుతుంది. సో ఫెచ్ అనేది క్లిక్ చేయాలి. సో ఫెచ్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఈరోజు రిసిప్ట్ సైడ్ ఏం లేవండి. మనకు FINACLEలో నేనైతే only thirty one thousand withdraw చేశాను, ఓన్లీ ఎస్బీ విత్డ్రాలే జరిగింది. సో కాబట్టి ఇక్కడ చూడండి, నాకు వచ్చేసి నేను ఆల్రెడీ లాంగ్ బుక్ డీటెయిల్ రిపోర్ట్లు కన్సల్టేషన్లో చూసుకున్నాను. నాకైతే ఓన్లీ డిపాజిట్స్ అది ఏం లేదు, పేమెంట్ ఒకటి థర్టీ వన్ థౌసండ్ ఉంది కాబట్టి సో థర్టీ వన్ థౌసండ్ నాకు ఇక్కడ అయితే టాలీ చూడండి, ఇక్కడ టోటల్ రిసిప్ట్స్ అనేది జీరో ఉంది. తర్వాత ఇక్కడ చూడండి, టోటల్ పేమెంట్స్ అనేది థర్టీ వన్ థౌసండ్ ఉంది. సో ఇక్కడ నాకు డిఫరెన్స్ థర్టీ వన్ థౌసండ్ వచ్చింది. నేను లాంగ్ బుక్ డీటెయిల్ రిపోర్ట్లో కూడా నాకు సేమ్ థర్టీ వన్ థౌసండ్ అనేది నాకు వచ్చేసింది. సో ఈ విధంగా చూడండి. సో ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ థర్టీ వన్ థౌసండ్ నాకు రిసిప్ట్స్ పేమెంట్స్ చూసుకున్నాను. ఓకేనా? తర్వాత వచ్చేసి నాకు రిసిప్ట్స్ పేమెంట్ సరిపోయింది కాబట్టి సో ఇక్కడ కూడా నాకు టాలీ అయిపోయింది. సో క్రాస్ చెక్ చేసుకున్నాను కాబట్టి నేను ఏం చేస్తున్నాను, ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేసేస్తున్నాను. Yes, submit. So submit అయిపోయింది కదా. ఇప్పుడు సబ్మిట్ అయిపోయిన తర్వాత నేను ఏం చేస్తున్నాను చూడండి, బుకింగ్ సొల్యూషన్లోకి వెళ్ళిన తర్వాత బుకింగ్ సొల్యూషన్స్లో నేను ఏం చేస్తున్నాను అంటే కౌంటర్ ఆపరేషన్స్, కౌంటర్ ఆపరేషన్స్లో ఇది తీసుకోవాలి చూడండి, మిస్లీనియస్ ట్రాన్సాక్షన్స్ అకౌంటింగ్ అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇది చేసిన తర్వాత ఇక్కడ పేమెంట్ డిస్క్రిప్షన్ అనేది ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి చూడండి, మనం ఇలా గట్టిగా కిందకి లాగితే ఇలా కింద ఇక్కడ చూడండి, వ్యాలెట్ అడ్జస్ట్మెంట్ పేమెంట్స్, తర్వాత వ్యాలెట్ అడ్జస్ట్మెంట్ రిసిప్ట్స్. సో ఇప్పుడు నేను వచ్చేసి రిసిప్ట్స్ మనం ఒకవేళ పాజిటివ్లో ఉన్నట్టయితే, I mean deposit ఎక్కువ ఉన్నట్టయితే కనుక వ్యాలెట్ అడ్జస్ట్మెంట్ రిసిప్ట్స్లో కొట్టండి. లేదా మనం విత్డ్రాయల్స్ ఎక్కువ ఉన్నట్టయితే కనుక వ్యాలెట్ అడ్జస్ట్మెంట్ పేమెంట్లో క్లిక్ చేయాలి. నేను ఈరోజు విత్డ్రాయల్స్ ఎక్కువ ఇచ్చాను కాబట్టి వ్యాలెట్ అడ్జస్ట్మెంట్ పేమెంట్స్ అని కొట్టాను. ఇప్పుడు అమౌంట్ వచ్చేసి థర్టీ వన్ థౌసండ్ ఎంటర్ చేశానండి. నేను ఇక్కడ చూడండి, సో ఫినాకిల్ విత్ డ్రాయల్ అని ఎంటర్ చేశాను ఏదో ఒకటి, ఆర్ ఫినాకిల్ నెట్ అమౌంట్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేసాను. ఇప్పుడు చూడండి మనకి ఎర్రర్ ఏమొస్తుంది, ట్రాన్సాక్షన్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఓకేనా? సో ట్రాన్సాక్షన్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్ అంటే నా దగ్గర ఆల్రెడీ బుకింగ్ సొల్యూషన్స్లో పొద్దున నేను మెక్కామిష్ పిఎల్ఐ ఆల్రెడీ అమౌంట్ ఇవన్నీ కట్టించుకున్నాను కాబట్టి, తీసుకున్నాను కాబట్టి నాకు అమౌంట్ ఆల్రెడీ కౌంటర్లో ఉండింది కాబట్టి ఇప్పుడు పేమెంట్ సైడ్ వచ్చేసింది. ఒకవేళ పేమెంట్ సైడ్ ఒకవేళ నా దగ్గర క్యాష్ లేకుంటే కానీ మనం ఏం చేయాలి, రిక్వెస్ట్ క్యాష్, ట్రెజరీ నుంచి క్యాష్ రిక్వెస్ట్ చేసుకోవాలి, request cash from treasury. So ఇక్కడ నా దగ్గర క్యాష్ లేకపోతే నేను అక్కడ నుంచి క్యాష్ తెచ్చుకోవాలి. సో రిక్వెస్ట్ క్యాష్ చేసుకుంటే తర్వాత ట్రెజరీలో అప్రూవ్ చేస్తాడు. ట్రెజరీలో అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇక్కడ అక్నాలెడ్జ్ క్యాష్ ఫ్రమ్ ట్రెజరీ అని క్లిక్ చేసినది ఇక్కడ అమౌంట్ అనేది ఫిగర్ కనపడుతుంది. అప్పుడు మనం సబ్మిట్ కొట్టినట్టయితే మనకు క్యాష్ కౌంటర్లోకి బుకింగ్ సొల్యూషన్లో వచ్చి పడుద్ది. అప్పుడు మనం పేమెంట్ అనేది ఎఫెక్ట్ చేయొచ్చు. ఓకేనా? వ్యాలెట్ అడ్జస్ట్మెంట్లో పేమెంట్ అనేది అవి ఎఫెక్ట్ చేయొచ్చు. ఈరోజు నాకు దగ్గర కౌంటర్లో ఉంది కాబట్టి నేను థర్టీ వన్ థౌసండ్ ఇప్పుడు పేమెంట్ ఎంటర్ చేశాను. వ్యాలెట్ అడ్జస్ట్మెంట్లో పేమెంట్ సైడ్ ఎంటర్ చేశాను ఫ్రెండ్స్. ఇది ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చూడండి ఫ్రెండ్స్, ఇంకా డైరెక్ట్ యాజ్ యూజువల్ ప్రాసెస్ ఏం చేస్తారు, బుకింగ్ సొల్యూషన్స్ తర్వాత వచ్చేసి మన దగ్గర అమౌంట్ ఎంత ఉంది చెక్ చేసుకోవాలి. So common submit accounts click చేశాను. సో తర్వాత జనరేట్ అకౌంట్ క్లిక్ చేశాను, ఎస్. తర్వాత వచ్చేసి చెక్ స్టేటస్ క్లిక్ చేస్తున్నాను. Submit account request details fetched successful అని కూడా కనపడుతుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి ఫెచ్ అకౌంట్ క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫెచ్ అకౌంట్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా కనపడుతుంది. So fetch account check status మళ్ళీ క్లిక్ చేద్దాం. ఓకేనా? మళ్ళీ ఫెచ్ అకౌంట్ క్లిక్ చేస్తున్నాను. So submit account generate and fetch successful అని కింద కనపడి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. సో మార్నింగ్ వచ్చేసి నేను పిఎల్ఐ ఇలాంటి ఆర్పిఎల్ఐ ఇలాంటి కలెక్షన్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ చూడండి. సో ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేయొచ్చండి. సో ఇక్కడ వచ్చేసి నా దగ్గర మార్నింగ్ నేను twenty four thousand three thirty seven rupees మాత్రమే నేను కలెక్ట్ చేసుకున్నాను, twenty four thousand three thirty seven. ఓకేనా? జనరల్గా ఆర్పిఎల్ వచ్చేసి ten thousand three sixty three and one three nine three six తీసుకున్నాను. ఓకేనా? Two four two double nine and one registered post కూడా తీసుకున్నాను thirty eight rupees. So two four double three seven అనేది ఇది నాది P L I and register booking amount. ఓకేనా? ఈ అమౌంట్లో వచ్చి నా దగ్గర అమౌంట్ లేదు, యాక్చువల్గా అమౌంట్ లేకపోయినా నేను పేమెంట్స్ ఎంటర్ చేశాను, మైనస్లో చూపిస్తుంది. So six seven zero one amount అనేది నేను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ట్రెజరీ నుంచి తీసుకోవాలి. ఓకేనా? సిక్స్ సెవెన్ జీరో వన్. ఓకేనా? సో క్యాష్ లేకపోయినా అది తీసుకుంది, ఎంటర్ అయింది. నేనైతే ఫస్ట్ క్యాష్ తీసుకోవాల్సి వస్తుందేమో అనుకున్నాను. సో క్యాష్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకేనా? ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాను, request from cash from treasury. So cash six seven zero one. So request అయితే పంపించడం జరిగింది అదర్స్ నుంచి ట్రెజరీ. సో ట్రెజరీలో వచ్చేసి ఇక్కడ ప్రాసెస్లో ఒకటి కనపడుతుంది మనకు. సో ప్రాసెస్ క్లిక్ చేశాను. సో డినామినేషన్ అడుగుతుంది.
సో ఫ్రెండ్స్, అమౌంట్ అయితే ట్రెజరీ నుంచి బుకింగ్ సొల్యూషన్స్కి కౌంటర్కి ట్రాన్స్ఫర్ చేశాను. సో ఇక్కడ మళ్ళీ ఏం చేయాలి? క్యాష్ అనేది యాక్సెప్ట్ చేయాలి. రిక్వెస్ట్ క్యాష్ దగ్గరికి వెళ్ళి acknowledge cash received from treasury అని ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఆథరైజ్ చేశాను. ఇప్పుడు చూడండి, సబ్మిట్ అకౌంట్ చేసేద్దాం. Counter operations, common submit accounts, generate account. So ఇక్కడ ఒక్కోసారి నేను మీకు డౌట్ రావచ్చు, వ్యాలెట్ బ్యాలెన్స్ మనం చెక్ చేసుకోవచ్చు కదా అని. సో జనరల్గా మనకి ఇక్కడ ఒక్కోసారి ఎందుకో వ్యాలెట్ బ్యాలెన్స్ ఇది జీరో చూపిస్తుంది, వ్యాలెట్ బ్యాలెన్స్ అని సరిగ్గా అడ్జస్ట్ అవ్వడం లేదు, వెంటనే చూపించట్లేదు కూడా. సో దాన్ని పూర్తిగా అయితే నమ్ముకోకండి, పూర్తిగా నమ్మొద్దని చెప్పను, పూర్తిగా నమ్ముకోండి అని కూడా చెప్పను, కొంచెం జాగ్రత్తగా ఉండండి వ్యాలెట్ క్యాష్ తోటి. ఓకేనా? సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు thirty one thousand thirty eight receipt side ఉంది, పేమెంట్ సైడ్ ఉండిపోయింది. సో నాకు వచ్చేసి నేను వచ్చేసి అకౌంట్ అయితే సబ్మిట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ అమౌంట్ మనం సబ్మిట్ చేసినట్టయితే మనకు అకౌంట్ సబ్మిషన్ అయిపోతుంది. మనం తర్వాత వచ్చేసి ట్రెజరీలో మనకు ఒకసారి డిటిఆర్ అండ్ టీసీబీ చెక్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. ఫ్రెండ్స్, ఇందాక మనం ఈ ట్రాన్సాక్షన్స్లో ఏదైతే ఉందో చూడండి ఇక్కడ, so thirty two three three అనేది నేను యాక్చువల్గా ఇది డిజిటల్ పేమెంట్ ద్వారా చేశాను, అంటే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేశాను. సో ఈ రైట్ సైడ్ అనేది మనకు థర్టీ ఎయిట్ అనేది ఫిగర్ అవుతుంది. ఒకవేళ మనకు ఈ థర్టీ ఎయిట్ ఏదైతే ఉందో ఈ థర్టీ ఎయిట్ మనం చేసిన తర్వాత మీకు వ్యాలెట్ బ్యాలెన్స్ అనేది రైజ్ అవ్వదండి. ఎందుకంటే డిజిటల్ పేమెంట్ క్యూఆర్ కోడ్ ద్వారా మన ఫోన్పే ద్వారా పేమెంట్ తీసుకున్నాం కాబట్టి మనకు ఈ అమౌంట్ అయితే వ్యాలెట్ బ్యాలెన్స్లో రైజ్ అవ్వదు. అందుకే రిసిప్ట్ సైడ్ వచ్చింది, పేమెంట్ సైడ్ వచ్చింది అనమాట. ఓకేనా? సో ఇంతటితోటి నేను వచ్చేసి నేను అకౌంట్ని సబ్మిట్ చేస్తున్నాను. సో సబ్మిట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, సో ట్రెజరీ ట్రెజరీకి వెళ్తున్నాను. సో మీరైతే నేనైతే అకౌంట్ అయితే సబ్మిట్ చేశాను, కానీ మీరు టీసీబీ అండ్ డిటిఆర్ నాకైతే ఆల్రెడీ టెన్ డేస్ నుంచి మేము ఆల్రెడీ IT two point Ola చేస్తున్నాం కాబట్టి నాకైతే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ బాగానే. సో నేను చెప్పేది ఏంటంటే మీకు జనరల్గా మీరు సబ్మిట్ అకౌంట్ చేసే ముందే మనకి, ఎందుకంటే తర్వాత అడ్జస్ట్మెంట్ చేయడానికి రాదు కాబట్టి సబ్మిట్ అకౌంట్ చేసే ముందే ఒకసారి టీసీబీ అండ్ డిటిఆర్ ఖచ్చితంగా టాలీ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇక్కడ చూడండి, టీసీబీలో వచ్చేసి నాకు five two four three cash ఉందండి, ఫైవ్ టూ ఫోర్ త్రీ. ఓకేనా? సో తర్వాత వచ్చేసి నేను డిటిఆర్ కూడా చెక్ చేస్తానండి ఒకటేసారి. సో రిపోర్ట్స్ డిటిఆర్ అండి. సో డిటిఆర్ జనరేట్ చేస్తున్నాను. సో అమౌంట్ మిస్ మ్యాచ్ అనేది చెప్తుంది. దీన్ని అయితే ఇలా వచ్చిందంటే మాత్రం క్లోజ్ చేసేయండి పూర్తిగా. సో చూడండి friends, minus one nine zero five six అనేది కనపడుతుంది. సో బ్యాలెన్స్ ఎందుకు అనేది చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి మనం. ఇక్కడ చూడండి, సో ఎందుకంటే ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఎందుకంటే మనకి ఇది రాలేదంటే మనం ఇంకా సబ్మిట్ అకౌంట్స్ అనేది చేయలేదు. పాయింట్ ఆఫ్ సేల్లో సబ్మిట్ అకౌంట్స్ చేసిన తర్వాతనే పాయింట్ ఆఫ్ సేల్లో I mean point of సేల్లో సారీ ఫ్రెండ్స్ బుకింగ్ సొల్యూషన్స్లో బుకింగ్ సొల్యూషన్స్లో మనం ఏదైతే ఈ అమౌంట్ అనేది ఉంది కదా, పిఎల్ఐ ఆర్పిఎల్ అమౌంట్ తీసుకున్నామో సో ఆల్రెడీ సబ్మిట్ అకౌంట్ అయితే మనం చేసేసాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ట్రెజరీ చెక్ చేద్దాం. సబ్మిట్ అకౌంట్స్ చేసేసాం ఆల్రెడీ. సబ్మిట్ అకౌంట్ చేసిన తర్వాత కూడా ఇంకా మనకు డిటిఆర్లో ఎందుకు రాలేదో మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? So D T R generate. So amount అనేది మిస్ మ్యాచ్ అనేది కనపడుతుంది. చూద్దాం ఫ్రెండ్స్ దీనిలో ఎలా రెక్టిఫై చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే బుకింగ్ సొల్యూషన్స్లో కౌంటర్ ఆపరేషన్స్లో షిఫ్ట్ని అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి ఎండ్ షిఫ్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను, ఎస్ అని క్లిక్ చేశాను. సో షిఫ్ట్ ఎండ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్ మనకు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ట్రెజరీలోకి వెళ్తున్నాను. సో ఇప్పుడు ఏమైనా మనకు ఆర్పిఎల్ఐ పిఎల్ఐ ఫిగర్స్ అనేవి రిఫ్లెక్ట్ అవుతాయా లేదా చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే <clears throat> ప్రాక్టికల్గా మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. నేను కూడా కొత్తనే కాబట్టి సో ఇదైతే నేను ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకు కౌంటర్ ఆపరేషన్స్లో పిఎల్ఐ ఆర్పిఎల్ఐ ఫిగర్స్ అనేది మనకు సబ్మిట్ అకౌంట్ చేసిన తర్వాత కూడా రాలేదు. ఇక్కడ ఓన్లీ కేవలం అక్కడ బుకింగ్ సొల్యూషన్లో ఎప్పుడైతే షిఫ్ట్ చేసామో బుకింగ్ సొల్యూషన్లో అప్పుడు మాత్రమే డిటిఆర్లో మనకు వాల్యూస్ అనేవి ఫెచ్ అవుతున్నాయి. ఇది ప్రాక్టికల్గా ఈ వీడియో ద్వారా మీతో పాటు నేను కూడా చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను, ఓకేనా? So closing balance five two four three, ఓకేనా? నాకైతే క్యాష్ అనేది టాలీ అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా? Thank you అండి, thanks for watching అండి.